ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి హాట్ టాపిక్గా మారారు. ఇటు వైసీపీ అనుకూల మీడియాలోనూ అటు అధికార పార్టీ అనుకూల మీడియాలోనూ ప్రస్తుతం jagan వార్తలు ప్రధానంగా వినిపిస్తున్నాయి. అవి అనుకూలంగా కావచ్చు, వ్యతిరేకంగా కావచ్చు. ఇక తాజాగా అధికార పార్టీ అనుకూల media వైసీపీ అధినేత జగన్ సీక్రెట్ సర్వేను బయటపెట్టింది. ఏపీలో వైసీపీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ఇప్పటి నుండే సిద్ధమవుతోందట. ఇందుకు గాను jagan పార్టీ అభ్యర్థుల విషయంలో ప్రత్యేక సర్వే నిర్వహిస్తున్నట్లు కథనం ప్రచురించింది. త్వరలో జరగబోయే వైసీపీ ప్లీనరీ సమావేశాల్లో దీనిపై చర్చించుకునేందుకు వీలుగా ప్రత్యేక నివేదికను తయారు చేస్తున్నారట jagan. ఈ సర్వేలో ప్రధానంగా మూడు అంశాలను పరిగణలోకి తీసుకుంటారట. గత ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు, నియోజకవర్గాల సమన్వయకర్తలుగా వ్యవహరిస్తున్న వారిని తిరిగి అభ్యర్థులుగా ప్రకటిస్తే రానున్న ఎన్నికల్లో విజయ అవకాశాలు ఏ విధంగా ఉంటాయనే అంశంపై వైసీపీ అంతర్గత సర్వేను నిర్వహిస్తున్నట్లు ఆ media కథనం ప్రచురించింది. దీంతోపాటు వైసీపీలో కొత్తగా చేరుతున్న వారి విషయంలో కూడా jagan ఆచితూచి రాజకీయంగా అడుగులు వేస్తున్నట్లు పరోక్షంగా వివరించింది. ఇలా వైసీపీకి సంబంధించిన సర్వే విషయాలను వైసీపీ అభిమానులు ముద్దుగా పిలుచుకున్న కిరోసిన్ కిట్టయ్యకి చెందిన మీడియాలో ప్రచురించింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.